అండి. ఇది కొండపిండాకు. ఆయుర్వేదంలో ఇది తింటే గాలి బ్లాడర్లో కానీ కిడ్నీల్లో కానీ రాళ్ళుంటే కరిగిపోతాయని చెప్తున్నారు కదా. అందుకనే నేను ఊరు నుంచి తీసుకొచ్చానండి పచ్చడి చేద్దామని. అంతకుముందు చేసుకున్నా నేను, నాకు కూడా ఉన్నాయని చెప్పారు గాలి బ్లాడర్లో రాళ్ళు ఉన్నాయని. అందుకనే నేను పచ్చడి చేసుకున్నాను మొన్న. మీకు కూడా ఎవరికైనా ఉపయోగపడుతుందేమోనని మళ్ళీ తీసుకొచ్చి చేసి చూపిద్దామని చేస్తున్నాను. ఈ వీడియో ఎవరికైనా తెలియని వారు ఉంటే చూసి చేసుకుంటారని చెప్తున్నాను. ఇవి కూడా పీసులు పీసులుగా కట్ చేసి వాటర్లో బాయిల్ చేసి అవి ఖాళీ కడుపు తాగితే అవి కూడా పనికొస్తాయి, పనిచేస్తాయి అంటారు. నేను తాగాను కానీ నాకు అవి వాంతులు అయిపోతున్నాయి ఎందుకో. అందుకనే ఎలాగైనా ఇది తినాలి కదా అని చెప్పేసి అని పచ్చడి చేసుకొని తింటున్నాను నేను. మీకు కూడా ఎవరికైనా ఉపయోగపడితే చూసి పచ్చడి చేసుకోండి. నేను చేసి చూపిస్తాను ఎలా చేసుకోవాలో. ఈ ఆకు ఇదంతా కోసుకుంటున్నాను, ఊరు నుంచి తీసుకొచ్చాను. కోసాను, చాలా కొంచెం ఎక్కువ రాలేదు, కొద్దిగా వచ్చింది. మొన్న అయితే చాలా వచ్చింది నేను చేసుకున్నప్పుడు, ఇప్పుడు ఎక్కువ రాలేదు. కొద్దిగైనా మీకోసం చూపిద్దామని చేస్తున్నాను. ఇది ఇలా పూలు పూలు ఉంటాయంట, మొత్తం పూలు ఇది ఇలా ఉంటాయి. ఆకు మధ్యన మొత్తం పూలే ఉంటాయి. షాపుల్లో, కూరగాయల షాపుల్లో కూడా అమ్ముతున్నారు. తెచ్చుకొని చేసుకోండి, ఎవరికైనా ఉపయోగపడితే, అవసరం ఉంటే చేసుకుంటారని వీడియో పెడుతున్నాను. నేనైతే చాలా చేసుకున్నాను మొన్న. కొండపిండాకు పచ్చడి చేయబోతున్నానండి. దానికి ఏమేం కావాలో చూపిస్తాను. చిన్న కప్పుతో కొంచెం నువ్వులు తీసుకున్నాను, కొంచెం వెల్లుల్లి చితగ్గొట్టి తీసుకున్నాను. ఈ పోపు కోసమని ఒక స్పూను ఆ మెంతులు తాలిపోపులు, కొంచెం మెంతులు, ఒక 2 ఎండుమిరకాయలు, ఒక 10 ఎల్లుల్లిపాయ రెబ్బలు తీసుకున్నాను, కొంచెం జీలకర్ర తీసుకున్నాను, 12 పచ్చిమిరకాయలు తీసుకున్నాను. ఈ వెల్లుల్లి చితగ్గొట్టి పోపు కోసమని పెట్టుకున్నాను. ఇవన్నీ వేయించుకోవాలి. ఇప్పుడు ధనియాలు ఒక స్పూన్ ఉంటాయి. ఇది శుభ్రంగా వేడి నీళ్ళు కాచి కొంచెం చల్లార్చిన నీళ్ళల్లో అలా కడిగి పెట్టుకున్నాను, డస్ట్ ఉంటుందని. ఇది చింతపండు కొంచెం 4 రెబ్బలు అలా ఉంటుంది. వేడి నీళ్ళల్లో కాచి ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు పచ్చిమిరకాయలు వేయించుకుందాము. కడిగిన పచ్చిమిరకాయలు కదా, వీటిల్లో వాటర్ ఉంటాయని మీద పడతాయని ఆయిల్ వేయలేదు. ఇప్పుడు వేసుకుంటున్నాను ఆయిల్.
2 స్పూన్లు వేసుకున్నాను. ఇలా వేయించుకున్నాను, పచ్చిమిరకాయలు వేయించుకున్నాను, వేగినవి తీసేస్తున్నాను. ఇప్పుడు 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. కొండపిండాకు పసర వాసన ఇదంతా పోయే వరకు వేయించుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఆకులో వాటర్ అంతా వచ్చేసింది. కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళు, గాల్ బ్లాడర్లో రాళ్ళు ఉన్న వాళ్ళు ఇలా చేసుకొని తినండి, తగ్గిపోతాయంట, రాళ్ళు కరిగిపోతాయని చెప్తున్నారు. నేను కూడా చేసుకున్నాను ఇలా, నాకు కూడా ఉన్నాయని చెప్పారు. నాకు తెలిసిన వాడు ఒక ఆవిడ చెప్పారు, బాగా పనిచేస్తుందంట. పసరు వాసన అంతా పోవాలి. వాటర్ అంతా అయిపోయినాయి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. పసరు వాసన అంతా పోయిన తర్వాత ఇలా వాటర్ అంతా ఇనిగిపోయిన తర్వాత ఆఫ్ చేసుకోవాలి. ఇది పక్కన పెట్టుకుందాము. ఒక స్పూన్ ధనియాలు వేయించుకోవాలి. ఒక హాఫ్ స్పూను మెంతులు, కొన్ని ఎక్కువే లేదు, పచ్చడి కొంచెమే కాబట్టి కొంచెమే వేసుకున్నాను. నువ్వులు కూడా కొంచెం వేయించుకుంటున్నాను. అవి నువ్వులు, మెంతులు, ధనియాలు ఇలా వేయించుకున్నాను. ధనియాలు, నువ్వులు, మెంతులు కొంచెం ఉప్పు వేసుకొని ఇందాక వేసుకున్నాను, ఎక్కువ అవుతుందేమోనని కొంచెం వేసాను. ఇప్పుడు నలిగినవి నువ్వులు, ధనియాలు, మెంతులు నలిగినవి పచ్చిమిరకాయలు వేసుకోవాలి. పచ్చిమిరకాయలు నలిగినవి. ఇప్పుడు ఆకు కూడా వేసుకొని నూరుకోవాలి. రోలు ఉన్న వాళ్ళు రోట్లో వేసుకోండి, రోలు లేని వాళ్ళు మిక్సీలో కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు చింతపండు వేసుకోవాలి. చింతపండులో ఉన్న వాటర్ కూడా వేసుకోవాలి. బాగా గట్టిగా ఉంటుంది కాబట్టి, రోటి పచ్చడే కాబట్టి వేసుకోవచ్చు. ఇది అట్టుల్లో, ఇడ్లీలో, అన్నంలో తింటే చాలా బాగుంటుంది, తినండి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. చూసుకొని చాలకపోతే ఇప్పుడు వేసుకోండి. ఇంకా నలిగింది, మరీ మెత్తగా ఉన్నా బాగోదు కదా అన్నంలోకి. పచ్చడి నూరటం అయిపోయింది. ఇప్పుడు జీలకర్ర వేసుకోవాలి. పచ్చి జీలకర్ర వేసుకోవాలి. ఏం చేసుకోకూడదు, ఏం చేసుకుంటే అంత బాగుండదు. రోటి పచ్చడికి పచ్చి జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర నలిగింది, ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు కూడా పచ్చియే వేసుకోవాలి. ఇప్పుడు పచ్చడి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు అయిపోయింది, పచ్చడి తీసేసుకుందాం. 5 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను.
2 ఎండుమిరపకాయలు, ఒక స్పూను తాలింపు గింజలు, కచ్చపచ్చగా చితగొట్టుకున్న వెల్లుల్లి, కొంచెం ఇంగువ, కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు, ఇది రోటి పచ్చడే కాబట్టి వేడిగా ఉన్నప్పుడైనా వేసుకోవచ్చు. నిలవ ఉండే పచ్చడి అయితే వేడిగా ఉన్నప్పుడు వేసుకోకూడదు, పచ్చడి నల్లబడిపోతుందని. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. పచ్చడి, కొండపిండి ఆకు పచ్చడి ఇలా చేసుకోండి నేను చూపించినట్లు, చాలా బాగుంటది. రాళ్ళు కరిగిపోతాయని చెప్తున్నారు అందరూ, అందుకని నేను కూడా చేసుకున్నాను. నిల్వ పచ్చడి కూడా చేసుకున్నాను, అప్పుడు మీకు చూపించలేదు. ఇది రోటి పచ్చడి, ఇది నిల్వ పచ్చడి.
కొండపిండాకు రోటి పచ్చడి ఇలా చేసుకోండి నేను చూపించినట్టు, చాలా బాగుంటుంది. అట్టుల్లోను ఇడ్లీలోను అన్నంలోనూ తినొచ్చు. అలాగే ఇది నిల్వ పచ్చడి, అది మీకు చూపించలేదు, ముందు చేసేసుకున్నా నేను. తర్వాత మళ్ళీ మీకు చూపించాలని మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ రోటి పచ్చడి చేశాను. ఉంటానండి, బాయ్ అండి.